తనూజ ఫ్యాన్స్ తలుచుకుంటే కళ్యాణ్ హౌస్లో బయట పంపించేయగలరు. తనూజ ఫ్యాన్స్కి అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఛానల్ లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, షేర్ అడగట్లా, ఏం అడగట్లా, బట్ ఒక్క కామెంట్, తనూజ ఫ్యాన్స్ తలుచుకుంటే కళ్యాణ్ హౌస్లోకి బయటికి పంపించగలరు. కళ్యాణ్ ఫ్యా తనూజ ఫ్యాన్స్కి అంత సీన్ లేదు. రెండిట్లో పంపించి ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే నిన్న రాత్రి జరిగిన గొడవ చిన్న చితక గొడవ కాదు. కళ్యాణ్ ఎంతో కొంత పార్షియల్గా బిహేవ్ చేశాడు అక్కడ. పార్షియల్గా కంటే కూడా క్లారిటీ లేకుండా బిహేవ్ చేశాడు అనేది ఎవరైనా సరే యాక్సెప్ట్ చేస్తాడు. పార్షియల్గా బిహేవ్ చేశాడని కొంతమంది అంటున్నారు, లేదు బాగానే చేశాడు ఇంకొంతమంది అంటున్నారు. కానీ క్లారిటీ లేకుండా బిహేవ్ చేశాడు అతను అనేది మాత్రం అందరూ అంటున్నటువంటి మాట ఒకటి. రెండోది ఎర్రగెంట్గా కూడా బిహేవ్ చేశాడు, ఇది కూడా అందరూ అనే మాట. తనూజాకి అతను సమాధానం చెప్పిన తీరు కానీ అంత ఓవర్గా అతను బిహేవ్ చేయాల్సినటువంటి అవసరం, అంత ఎరగెన్స్ చూపించాల్సిన అవసరం, అతను నిజంగా రాజన్ ఫీల్ అవుతున్నాడా అనేటువంటి బిహేవియర్ కరెక్ట్ కాదు. అండ్ లాస్ట్లో ఈ టాస్క్ అయిపోగానే ఒక్క తన్ను తన్నాడు సుమన్ శెట్టికి సంబంధించినటువంటి డబ్బాలన్నీ, అది కూడా చాలా సీరియస్ అనిపించింది నాకు. అది కళ్యాణ్ వైపు నాకు అనిపించిన తప్పులు. తనూజ వైపు కూడా తప్పులు ఉన్నాయి. తనూజ మన పర్స్పెక్టివ్ నుంచి చూస్తే ఐదో ఐదో బాక్స్ తర్వాత ఆరో బాక్స్ సంజన వేసినట్టే కనిపిస్తుంది. కానీ సుమన్ శెట్టి అడిగినప్పుడు నువ్వే వేసేవన్న ఆరో బాక్స్ అంటాడు కళ్యాణ్. సో ఈ కన్ఫ్యూజన్ మనకుంటే తనూజాకి ఏ కన్ఫ్యూజన్ ఉందో తెలియదు. కానీ సుమన్ శెట్టి నా అమ్మాయిని సపోర్ట్ చేయడం నేనేం కాదన్న, కానీ అక్కడ టీమింగ్ లేదు, ఆమె కంప్లీట్గా కమాండర్, ఇతను ప్రజలు ఇతనేమో ప్రజల్లో ఉన్నాడు. సుమన్ శెట్టి మీద అభిమానం ఉంటే సపోర్ట్ చేయొచ్చు, కానీ టూ మచ్ ఆఫ్ ఇంట్రూడ్ చేసింది నేను తనూజ కూడా అంత మరీ. అఫ్ కోర్స్ అక్కడ అన్యాయం జరిగిందంటే క్వశ్చన్ చేసుకోవడానికి తన తరఫున తను మాట్లాడుకోవడానికి సుమన్ శెట్టి ఉన్నాడు. వీళ్ళిద్దరి మధ్య కూడా ఓ సూపర్ డూపర్ బాండ్స్ ఏమీ లేవు. ఎప్పుడో ఒక్క నామినేషన్ అప్పుడు హీజ్ ఎ హీరో ఏదో బ్లాబ్లా అంది, కానీ అది ఎందుకందో కూడా తెలియదు తనూజ నాకు ఇప్పటికీ తప్ప. తను కూడా టూ మచ్గా కాస్త వెళ్ళాల్సిన దానికంటే వెళ్ళింది అన్నట్టు అనిపించింది. ఫెయిల్డ్ సంచాలక్ అని అంటాం కూడా ఓకే, కానీ అవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇన్వాల్వ్ అయింది అనిపించింది. దివ్య కూడా అంతే అయింది. దివ్య చాలా ఇంకా ఎక్కువ ఇన్వాల్వ్ అయింది. దివ్యది కట్ చేశారు, లైవ్లో చూసాను నేను. దివ్య కూడా చాలాసేపు ఆర్గ్యూ చేసింది, తనుజ కూడా చాలాసేపు ఆర్గ్యూ చేసింది. గొడవ చాలాసేపు జరిగింది. అందుకే ఆ లెవెల్లో అరగెంట్ చూపించాడేమో కళ్యాణ్ అని కూడా అనుకోవచ్చు. సో మొత్తానికి ఇది జరిగింది. అయితే ఇక్కడ నుంచి కూడా కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేయకూడదు అని తనూజ హేటర్స్ చాలా సీరియస్గా ఫిక్స్ అయ్యి, తనూజ సపోర్టర్స్ చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. ఇన్నాళ్ళు కూడా తనూజ ఒక మంచి ఫ్రెండ్గా కళ్యాణ్ తనూజ అసలు హౌస్లో బిగ్ బాస్ లాంటి హౌస్లో రీతు అండ్ డీమన్ లాంటి జంటల్ని మనం ప్రతి సీజన్లో చూస్తాం. కానీ తనూజ కళ్యాణ్ లాంటి ఫ్రెండ్లీ పేరుని ఎక్కడ చూడమబ్బా. నిజంగా ఒక మంచి హెల్దీ బాండ్ మెయింటైన్ చేసుకుంటారు ఇద్దరు. ఒక్కసారి మాత్రం నిబ్బాలాగా కళ్యాణ్ ఒకసారి రెండుసార్లు తనూజతో నాలాంటోడు వస్తే బయట ఎట్లాగా అని కాస్త మరి చిన్న కుర్ర ఏజ్ కాబట్టి twenty three twenty four age కాబట్టి కాస్త టెంప్ట్ అయ్యాడు. అమ్మాయి చాలా అందంగా ఉంటుంది కాబట్టి అండ్ క్లోజ్గా కూడా ఉంటుంది కాబట్టి కొంచెం నచ్చింది కాబట్టి మనసు కొంచెం టెంప్ట్ అయ్యి అడిగాడు అన్నట్టు అనిపించింది. ఏమని, నాలాంటి అబ్బాయి వస్తే బయట ఎట్లా నీకంటే you are kid అన్నట్టు చెప్పింది తను కూడా, తన ఒపీనియన్ చెప్పింది. ఆ తర్వాత కూడా కళ్యాణ్ పాపం, నేను ఏ రోజు కూడా కళ్యాణ్ పులిహోర అది ఇది ఏ రోజు మాట్లాడను మన వీడియోస్లో. వెరీ గుడ్గా అని అంటే నేను అనుకుంటా, ఒక ఆర్మీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు, నేను రెస్పెక్ట్ చేస్తాను అదంతా. బట్ పర్టికులర్గా అంటే తనూజాని సపోర్ట్ చేసినా మనం కళ్యాణ్ సపోర్ట్ చేసినా సెగ్మెంట్ పరంగా కేటగిరికల్గా సపోర్ట్ చేయాలి. వాళ్ళని మనం వ్యతిరేకించినా సరే సెగ్మెంట్ పరంగా కేటగిరికల్గా మనం క్రిటిసైజ్ చేయాలని నా ఒపీనియన్. సో నిన్న జరిగిన టాస్క్ తర్వాత అంటే ఇన్నాళ్ళు ఎలా ఉందంటే ఓటింగ్, ఇప్పుడు అందరూ ఉన్నారు కదా ఓటింగ్లో, సో టాప్లో ఎప్పుడు కూడా తనూజ ఉంటూ వస్తుంది, twenty eight twenty seven twenty six twenty nine ఇట్లా ఉంటుంది. దాని తర్వాత ఖచ్చితంగా కళ్యాణ్ ఉంటున్నాడు, ఇమాన్యుయల్ ఉండట్లేదు. ఇమాన్యుయల్ ఉండుంటే తనూజ దాటి వెళ్ళేవాడేమో, లేదా కళ్యాణ్కి తనూజకి మధ్యలో ఉండేవాడేమో, లేదంటే తను కళ్యాణ్ కంటే వెనకాల ఉండేవాడేమో, లేదా అసలు కింద ఎక్కడ ఉండేవాడో మనకు తెలియదు. సో ఇమాన్యుయల్ ఒక్కడే హోప్ ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ అతను ఎప్పుడు రాడు. కాబట్టి ట్వంటీ వన్ ట్వంటీ ఈ ఈ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్లో కళ్యాణ్ ఎప్పుడూ ఉంటూ ఉంటాడు. సో ఈ twenty one twenty percentage of voting ఏదైతే ఉందో తనూజ ఫ్యాన్స్ యొక్క కాంట్రిబ్యూషన్ కూడా ఇందులో ఒక త్రీ ఫోర్ పర్సెంట్ ఉంది అని తనూజ ఫ్యాన్స్ చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నారు. సో ఇప్పుడు చేయబోయేటువంటి ఓటింగ్లో ఆ త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ ఖచ్చితంగా వెనక్కి నెట్టి తనూజ ఫ్యాన్స్ లేకపోతే సెకండ్ పొజిషన్ అనేది కళ్యాణ్కి లేనే లేదు. సంజనాకి ఏవైతే ఇమాన్యుల్ ఓట్లు పడుతున్నాయో ఆ ఓట్లన్నీ కూడా పైకి వెళ్ళి థర్డ్ పొజిషన్కి వస్తాడు చూసుకోండి మీ కళ్యాణ్ అనేటువంటి ఒక ఛాలెంజ్ని సోషల్ మీడియాలో విపరీతంగా చేస్తున్నారు తనూజ ఫ్యాన్స్. మేము తలుచుకున్నాము కళ్యాణ్ని బయటికి పంపిస్తాం లేదా పక్కన పెడితే థర్డ్ పొజిషన్లో ఫోర్త్ పొజిషన్లో అతను కూర్చోబెడతాం ఈ వీక్ అని స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఛాలెంజ్లు అయితే ఆన్లైన్లో చాలా సీరియస్గా ట్విట్టర్లో అక్కడ కూడా జరిగిపోతున్నాయి. ఏదైతే బిగ్ బాస్ కానీ అందరూ కానీ కోరుకున్నారో తనూజకు ఆపోజిట్గా ఒకళ్ళు ఎమర్జ్ అవ్వాలని, కళ్యాణ్ ఎమర్జ్ అవుతున్నాడా ఆఖరి వారాల్లో అన్నట్టుగా అనిపిస్తుంది. అది ఎటు తిరుగుతుంది, నిజానికి దివ్య అవుతుంది అనుకున్నా దివ్య పెద్దగా పసలేదు అవ్వలేదు. సో మరి కళ్యాణ్ అయితే బాగుంటుంది గేమ్. ఇమాన్యుల్ ఏమో మెత్తగా అవ్వడు, అసలు అందరినీ మంచి చేసుకోవాలనుకునేటువంటి అసలు సిసలైన రేలంగి మావయ్య, భరణి కంటే పెద్ద రేలంగి మావయ్య ఇమాన్యుల్, అతనేమో అవ్వడు. సో కళ్యాణ్కి మాత్రం పొటెన్షియల్ ఉంది, బట్ పాయింట్ ఆఫ్ పొటెన్షియల్ లేదు. మొన్న కూడా లాస్ట్ టైం కూడా రేషన్ మేనేజర్గా ఉన్నటువంటి తనూజని తలకాయ నొప్పి చేయడం, క్రియేట్ చేయడం, ఇబ్బంది పెట్టడం, శ్రీజ ఏదో చెప్పిందని పాయింట్ మీద తనూజ వంద తప్పులు చేస్తారు. హౌస్లో ఉన్న ప్రతి ఒక్కరు తప్పులు చేస్తారు, తనూజ కూడా బోల్డ్ తప్పులు చేస్తుంది. ఆ తప్పుల విషయంలో పట్టుకుని తను ఇది చేయడం వేరు, కానీ సంబంధం లేని వాటిల్లో తన మీద కోపాన్ని ఎరగెన్స్గా చూపించడం. ఈరోజు ఖచ్చితంగా తనూజ తప్పు ఉండే ఉండొచ్చు, ఎందుకంటే నేను ముందే చెప్పానని తనూజ మీద కళ్యాణ్ ఆర్గ్యూ చేయొచ్చు, కానీ దాన్ని ఒక ప్రొలిఫిక్గా ఒక ఒబిడి I mean obedient కాదు, ఒక మెచ్యూర్డ్ లెవెల్లో చేయకుండా ఎరగెంట్గా నేనే రాజు, నా ఇష్టం, నాదే డెసిషన్ అన్నట్టు ఒక ఎరగెన్స్ని చూపించేస్తాడు వెంటనే. ఎస్పెషల్లీ తనూజ అయినప్పుడు అసలు తీసుకోలేడు అతను. సో అది అతనికి దెబ్బయ్యే అవకాశం ఉంది. లేదు అనుకుంటే మాత్రం తనూజ ఎదురుకుండా ఒక సెపరేట్ వర్గంగా నిలబడి పోరాటం చేయగల హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఉన్నటువంటి కుర్రాడు నా దృష్టిలో అయితే కళ్యాణ్. సో ఇప్పుడు చెప్పండి, తనూజ ఫ్యాన్స్ తలుచుకుంటే కళ్యాణ్ ఇంట్లోంచి బయటికి పంపించేయగలరు, తనూజ ఫ్యాన్స్కి అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒక్కటి మీరు కామెంట్ చేయండి, అసలు జనం ఏమనుకుంటున్నారు, జనాల మనసుల్లో ఏముంది ఏంటి అనేది తనూజ పిఆర్కి, కళ్యాణ్ పిఆర్కి, కళ్యాణ్ ఫాదర్ అండ్ మదర్కి, తనూజ ఫ్యామిలీకి అందరికీ కూడా పంపిస్తాను ఈ వీడియో. వాళ్ళ కామెంట్స్ చూస్తారు, సో డెఫినెట్లీ కామెంట్ చేయండి.